కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం 23వ జిల్లా మహాసభ నవంబర్ 8వ తారీఖున జంగారెడ్డిగూడెంలో జరుగుతూ ఉన్నది. ఈ మహాసభని జయప్రదం చేయాలని రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నవంబర్ 8వ తేదీన ఉదయం 9:30 గంటలకు జంగారెడ్డిగూడెంలో కోర్టు జిల్లా జంగారెడ్డిగూడెం కోర్టు దగ్గరలో ఉన్న రోటరీ క్లబ్ హాలులో ఈ మహాసభ ప్రారంభమవుతుంది. ఈ మహాసభకి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు వి కృష్ణయ్య గారు, రాష్ట్ర సీనియర్ నాయకులు కె.వై. కేశవరావు, ఇతర పెద్దలు కూడా హాజరవుతా ఉన్నారు. కాబట్టి ఇవాళ జిల్లా వ్యాప్తంగా అన్ని పంటల రైతాంగ సమస్యల మీద రైతు సంఘం పెద్ద ఎత్తున కృషి చేస్తా ఉన్నది. ప్రధానంగా ధాన్యం కానీ, కోకో కానీ, కొబ్బరి, ఆయిల్ పాము, మిర్చి, అట్లాగే పత్తి, అలాగే గ్రీన్ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతుల సమస్యలు, పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసిత సమస్యలు, ఇట్లా అన్ని పంటల రైతుల సమస్యల మీద కూడా, అలాగే ప్రాజెక్టు సమస్యల మీద కూడా చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి చేయాలి, ఇట్లా పెండింగ్ ప్రాజెక్ట్ సమస్యల మీద కూడా రైతు సంఘం పెద్ద ఎత్తున అనేక ఆందోళన పోరాట కార్యక్రమాలు నిర్వహించింది. భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడం కోసం ఈ మహాసభ జరుగుతూ ఉన్నది. కాబట్టి మహాసభకి అన్ని పంటల రైతులు, నిర్వాసిత రైతులు అందరూ కూడా అన్ని గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే మహాసభకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతూ ఉన్నది. 8వ తేదీన రైతులందరినీ కూడా ఆహ్వానించి ప్రతినిధి సభగా జరుగుతుంది. 9వ తేదీన నూతన కమిటీ అట్లాగే తీర్మానాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా చర్చించడం, ఎన్నికైన కమిటీ సమావేశం కూడా ఉంటుంది. కాబట్టి 8, 9 తేదీల్లో ఈ మహాసభలు జంగారెడ్డిగూడెంలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి 8వ తేదీన రైతులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ మహాసభలను జయప్రదం చేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ తరపున విజ్ఞప్తి చేస్తాం. జిల్లా మహాసభలను జంగారెడ్డిగూడెంలో నవంబర్ 8వ తారీఖు జరుగుతున్న రైతు సంఘం జిల్లా మహాసభలను జంగారెడ్డిగూడెంలో జరుగుతున్న రైతు సంఘం జిల్లా మహాసభలను పాల్గొనాలి రైతులందరూ జిల్లా మహాసభలో.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. పాల్గొన.